Telangana cabinet సమావేశం కొనసాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరుగుతున్న కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలను తీసుకోనున్నారు. రైతు భరోసాతో పాటు రేషన్ కార్డుల పంపిణీ, సన్నబియ్యం సరఫరాపై చర్చిస్తోంది మంత్రివర్గం. రైతు భరోసా విధి విధానాలపై ఈ కేబినెట్ భేటీలో క్లారిటీ రానుంది. అలాగే కాన్స్టిట్యూషనల్ క్లబ్ నిర్మాణంతో పాటు తిరుమల తరహాలో యాదగిరిగుట్ట ఆలయ పాలక మండలికి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. తెలంగాణ కేబినెట్ మీటింగ్ కొనసాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరుగుతోంది కేబినెట్ భేటీ. ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. రైతు భరోసాతో పాటు రేషన్ కార్డుల పంపిణీ, సన్నబియ్యం సరఫరాపై చర్చిస్తోంది మంత్రివర్గం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సెక్రటేరియట్లో జరుగుతుంది. వాస్తవానికి నాలుగు గంటలకు ప్రారంభం కావాల్సిన కేబినెట్ సమావేశం గంట ఆలస్యంగా ప్రారంభమైంది. ఈ సమావేశంలో చాలా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త సంవత్సరంలో మొదటిసారిగా జరుగుతున్న ఈ కేబినెట్ సమావేశానికి సంబంధించి చాలా ప్రాధాన్యత సంతరించుకుందని కూడా చెప్పవచ్చు. ఈ కొత్త సంవత్సరంలో రైతులకు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే రైతు భరోసాకు సంబంధించి ఈ ఈ నెల పద్నాలుగు నుంచి కూడా రైతు భరోసా అందజేయాలని చెప్పేసి అయితే భావిస్తుంది. ఇటీవల కాలంలో cabinet sub committee deputy C M Bhatti Vikramarka అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ఆ కేబినెట్ సబ్ కమిటీ రైతు భరోసాకు సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఆ నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేసింది. ఈరోజు కేబినెట్ సమావేశంలో ఆ నివేదిక అందజేశారు. ఆ నివేదికకు సంబంధించి ఎలాంటి విధి విధానాలు ఉన్నాయనే విషయానికి సంబంధించి కూడా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమోద ముద్ర వేయాల్సి ఉంది. అయితే గత ప్రభుత్వం అంటే రైతు బంధు పేరుతోటి ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తూ ఉండేది. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో దాదాపుగా ఎనభై లక్షల మందికి ఈ రైతు బంధు ఇస్తుందా లేదా అనే విషయానికి సంబంధించి ఒక క్లారిటీ రావాల్సి ఉంది. అయితే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా IT return దాఖలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికి కూడా రైతు బంధు, రైతు భరోసా ఇచ్చేది లేదని చెప్పేసి స్పష్టం చేస్తూనే ఈ ఈ ఇటీవల కాలంలో జరిగిన సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే పంట వేస్తారో, అంటే వ్యవసాయం చేస్తారో, పంట పండిస్తారో వారికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలను, కొన్ని గైడ్ లైన్స్ను రూపొందిస్తుంది. వాటన్నిటికీ కూడా కేబినెట్ ఆమోద ముద్ర వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి కూడా రైతు భరోసాను అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఇవే కాకుండా మిగతా అంశాలు చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అయితే భావిస్తుంది. గడిచిన పది సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది. కాబట్టి గడిచిన సంవత్సరంలో రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులను అయితే తీసుకున్నారు, వాటిని స్క్రూటినీ చేశారు. ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. వీటితో పాటుగా హాస్టల్స్కు, అదేవిధంగా రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సన్న బియ్యం సరఫరా చేయాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. గత కొంతకాలంగా కూడా దొడ్డు బియ్యం ఇస్తూ వచ్చారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న బియ్యాన్ని వీరు పంపిణీ చేస్తూ వచ్చారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సన్న బియ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది. కాబట్టి ఇది కూడా ఒక నిర్ణయం. ఈ నిర్ణయానికి ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. ఇవే కాకుండా తెలంగాణ హైదరాబాద్లోని ఆదర్శ నగర్లో ఉన్న Adarsh Nagar M L A quarters old, ఇవి అన్నీ కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్ను పాతబడినాయి పడినాయి ఇవన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూల్చివేసేసి అందులో కాన్స్టిట్యూషనల్ క్లబ్ను నిర్మాణం చేయాలని చెప్పేసి అయితే భావిస్తున్నది. ఇది ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, మంత్రులకు రిక్రియేషన్ లాగా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారు. గత ప్రభుత్వం నిర్మించాలని చెప్పేసి భావించినప్పటికీ కూడా అది ఆచరణ సాధ్యం కాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, క్యాబినెట్లో దానికి ఆమోద ముద్ర వేయాల్సిన అవసరం ఉంది. ఇవే కాకుండా దాదాపు రెండు వందల గ్రామ పంచాయతీలు, కొత్తగా రెండు వందల గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్ ఆలోచన చేస్తుంది. ఆ ఆలోచనకు అనుగుణంగానే రెండు వందల గ్రామ పంచాయతీలకు సంబంధించిన నివేదికలు, వాటికి సంబంధించిన పూర్తి వివరాలను క్యాబినెట్ ముందుకు పెట్టింది. వీటితో పాటుగా ఏవైతే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లను ఖరారు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా సర్పంచుల పదవీ కాలం ముగిసింది. వారంతా కూడా ఆయా స్థానాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికలు నిర్వహించాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్లను ఖరారు చేయాల్సి ఉంటుంది. హైకోర్టు సూచించిన సూచనల మేరకు రిజర్వేషన్లను ఖరారు చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక dedication commission, B C dedication commission ఏర్పాటు చేసింది. ఆ కమిటీ గడిచిన డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటో తేదీకి తన పదవీ కాలాన్ని ముగించుకుంది. కానీ ఇంకా ఆ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసిందా లేదా అనేది కొంత తెలియాల్సి ఉన్నది. ఒకవేళ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తే ఆ నివేదికను కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదిస్తుంది. ఆ రాష్ట్ర కేబినెట్ ఆమోదించిన తర్వాత ఆర్డినెన్స్ రూపంలో ఆర్డినెన్స్ను జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఆర్డినెన్స్ కనుక ఆర్డినెన్స్ జారీ చేస్తే ఎన్నికలను నిర్వహించాల్సి ఉంటుంది. ఫిబ్రవరి నెలలో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ ఇప్పటికే స్పష్టం చేసింది. కాబట్టి జనవరి పద్నాలుగు పదిహేను తేదీల్లో దీనికి సంబంధించిన షెడ్యూల్ను ప్రకటించాలని చెప్పేసి భావిస్తుంది. ఈలోగా ఈరోజు జరుగుతున్న క్యాబినెట్లో ఇందుకు సంబంధించి ఆమోద ముద్ర వేస్తే కనుక ఖచ్చితంగా ఫిబ్రవరిలో ఎలక్షన్స్ జరుగుతాయి. మూడు విడతలుగా కూడా ఎలక్షన్స్ జరుగుతాయి. కాబట్టి పంచాయతీ ఎన్నికలకు, స్థానిక సంస్థల ఎన్నికలకు లైన్ క్లియర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇవే కాకుండా సమగ్ర కుటుంబ సర్వే కూడా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ తమ పేర్లను, తమ ఫ్యామిలీ వివరాలను, తమ రాజకీయ నేపథ్యాన్ని, అదేవిధంగా తమ ఆస్తులకు సంబంధించిన వివరాలను కూడా పూర్తిగా ఎన్యూమరేటర్స్కి అందజేశారు. వారంతా కూడా ఎన్యూమరేటర్స్ పూర్తి స్థాయిలో వివరాలను క్రోడీకరించుకొని కంప్యూటరైజ్ చేశారు. దాదాపుగా తొంభై ఎనిమిది శాతం కూడా ఈ కుటుంబ సర్వే పూర్తిగా అయినట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక నివేదికను తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ క్యాబినెట్ ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. ఇవే కాకుండా కొత్త మండలాలకు సంబంధించి కూడా చర్చ జరుగుతుంది. కొత్త మండలాలను కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది, ఆవశ్యకత ఉంది. దాదాపు పన్నెండు నుంచి పదిహేను కొత్త మండలాలు రాష్ట్రంలో నెల ఏర్పాటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా క్యాబినెట్ ఆమోద ముద్ర వేసే ఉంది. ఇలా దాదాపుగా చాలా అంశాలు అయితే ఉన్నాయి. ఈ అంశాలన్నిటికీ సంబంధించి కూడా క్యాబినెట్ ఆమోద ముద్ర వేస్తే వాటికి సంబంధించి ఆర్డినెన్స్లు కానీ జీవోలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ సంవత్సరంలో కొత్తగా నూతన సంవత్సరంలో కొత్త మొదటి క్యాబినెట్ సమావేశానికి సుదీర్ఘంగా సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే సుధీర్.